స్మితా సబ్రవాల్ ఇది ఒక గొప్ప పేరు. తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్లందరిలోకి చాలా చురుకే చురుకైన పిల్ల, చాలా చురుకైన ఆఫీసర్, ఏ పనైనా సరే ఇట్టే సాధించగల వ్యక్తి. ఇరవై మూడు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఉంటూ మెదక్ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో మొట్టమొదటిసారిగా తన సత్తాను చూపించి కేసీఆర్ దృష్టిని ఆకర్షించింది. అక్కడి నుంచి ఇంకా సీఎంఓ ఆఫీసులో తన పర్సనల్ సెక్రటరీగా ఉంది. ఆవిడ చాలా ప్రాముఖ్యతనిచ్చారు చంద్రశేఖర్ గారు. అన్ని ఇంపార్టెంట్ సెక్షన్స్ కూడా ప్రత్యేకంగా ఆయన నడిపినటువంటి మిషన్స్ భగీరథ కానీ, కాకతీయ కానీ, అలాంటి ప్రతి ప్రా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ని కూడా ఆమె నేతృత్వంలోనే జరిగేటట్టు చూశారు. ఆయనకి ఎంతటి విలువ ఇచ్చేవాళ్ళో స్టాఫ్, అదేవిధంగా ఈమె కూడా అంతటి విలువ ఇస్తూ ఉండేవాళ్ళు. మరి అలాంటి ఆమె ఈ రోజున ప్రభుత్వం మారినప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి విష్ చేయడానికి ఎందుకు సంశయిస్తున్నది అనేది అనవసరంగా మీడియా వాళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు. ఇంత రాద్ధాంతానికి కారణం ఆమె ఇంకా నేను పది సంవత్సరాలు కేసీఆర్తో ఉన్న అటాచ్మెంట్ నుంచి బయట పడ పడకపోవటమే అని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. కారణం ఏంటంటే ఈ పది సంవత్సరాల్లో కూడా ఎక్కడా ఆమె మీద ఎటువంటి ఎలిగేషన్ లేదు. ఈమెకి ఉన్న ఈ కెపాసిటీని బట్టి ఆమె చదువులో చాలా ఫస్ట్ ర్యాంకర్, ఈవెన్ వాళ్ళ బ్యాచ్ క్యాడర్లో ఈమె ఫిఫ్త్ ర్యాంక్ వచ్చినట్టుగా మనకు తెలుస్తున్నది. అలాంటి చక్కని స్టూడెంటు. అంతేకాకుండా ఆవిడకి ఎంత గొప్ప ప్రాధాన్యత ఇచ్చారంటే చంద్రశేఖర్ గారు, ఆమె వెళ్ళాలంటే ఆమె కోసం హెలికాప్టర్లు ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఏ ఆఫీసర్ కూడా హెలికాప్టర్లో వెళ్ళటం అనేది మనం ఎక్కడా చూడలేదు. మరి అలాంటిది ఈమెకి ఆ అవకాశాన్ని ఇచ్చాడు. మరి అలాంటి చక్కని అవకాశం ఇచ్చినప్పుడు ఆవిడ సద్వినియోగపరిచారని మేము నమ్ముతున్నాం. ఇప్పుడు రివ్యూ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఈ రివ్యూ మీటింగ్స్కి అసలు హాజరు కాకపోవటం, అంతేకాకుండా సీఎం గెలిచిన తర్వాత ఒక్కసారి ఆయనకి గ్రీటింగ్స్ చెప్పడం, ఇలాంటివి చేయకపోవటం వల్ల అనవసరమైన అనుమానాలకు తావిస్తున్నది. తప్పులు చేశారు కాబట్టే తప్పించు తిరుగుతున్నది అని, అది చాలా తప్పు. ఇంతవరకు ఎక్కడా కూడా ఆమె మీద ఎటువంటి ఎలిగేషను రాలేదు. రానప్పుడు మనం అలా అంటాం కూడా సవ్యం కాదు. కాబట్టి ఆవిడ చేయాల్సిన మంచి పని ఏంటంటే, ఇప్పుడు ఆవిడకున్న ఆల్రెడీ వాళ్ళ సీతక్క తన ఆఫీసు స్టార్ట్ చేసే సమయానికి ఆవిడ వెళ్ళి అక్కడ చక్కగా పార్టిసిపేట్ చేసింది ఆవిడ. మరి అలాంటి ఆవిడ మరి రేపొద్దున సీఎంను కూడా కలిసి గ్రీటింగ్స్ చెప్పి ఆయనకి తన యొక్క అభినందనలతో పాటు తను మీరు ఎక్కడ ఉంచినా సరే, ఏ పదవులు నాకు ఇచ్చినా సరే ఆ పదవిలో నేను ఉంటాను, దానికి న్యాయం చేకూరుస్తాను అని చెప్పి సయోధ్య కుదుర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలా చేసినప్పుడు ఎలిగేషన్స్ అన్నీ కూడా పోతాయి. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఈ ఎలిగేషన్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన సమయం వచ్చింది.
దీంట్లో భయపడాల్సిన పని ఏం లేదు. తప్పు మీరు చేయలేదని మేము నమ్ముతున్నాము కాబట్టి మీరు చక్కగా రేవంత్ రెడ్డిని కలవండి. రేవంత్ రెడ్డి కూడా మంచి యంగ్స్టర్, ఎన్నో ఆశయాలు ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి మీలాంటి వారి సహకారం ఉంటే ఇంకా ముందుకు చొచ్చుకుపోతాడు ఆయన. కాబట్టి అలాంటి అవకాశాన్ని మీకు ఇవ్వాలి, ఇస్తారు. కాబట్టి మీరు వెంటనే రేవంత్ రెడ్డిని కలిసి ఉన్న విషయాలు వివరంగా తెలుసుకొని, సార్ మీరు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఏ పదవి ఇచ్చినా సరే ఆ ఆ పదవిలో నేను ఉంటాను అని చెప్పి పరిస్థితిని చక్కబెట్టుకోవాలి. ఒకవేళ మీకు పనిచేయటం ఇష్టం లేదనుకోండి, ఆయన పర్మిషన్ తీసుకుని దాంతోపాటు ఆయన కావాల్సిన వివరాలు మీరు అందించి, ఆ వివరాలు అందించిన తర్వాత నో అబ్జెక్షన్ తీసుకొని సెంట్రల్ సెంట్రల్ పూల్లోకి మీరు వెళ్ళొచ్చు. దీన్ని ఎవరు హద్దు తప్పుపట్టరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీ మటుకు మీరే మీ భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా చేయడం అనేది చాలా చిన్నతనం. కాబట్టి మీ రాష్ట్ర మీ యొక్క సేవలు రాష్ట్రానికి కావాలి. ప్రత్యేకంగా కొత్త ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మీలాంటి వారు సేవలు అందించాలని ప్రజానికం కోరుకుంటున్నారు.
ఉదయ్ అంటే లోక్సభకు పోటీ చేయబోతున్నారంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి ఖచ్చితంగా రాజకీయాల్లోకి ఆమె వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి అభిప్రాయం ఆ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో చాలా మంది కూడా వ్యక్తం చేస్తున్నారు.
కాబట్టి రేపటికైనా సరే ఈమె సీఎం దగ్గరికి వెళ్ళి, రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అభినందించి, సార్ మీరు ఎక్కడ చెప్తే అక్కడ ఉంటాను, మీకు ఏ డీటెయిల్స్ కావస్తే ఆ డీటెయిల్స్ నా దగ్గర ఉండమని ఇస్తానని చెప్పి సయోధ్య కుదుర్చుకోవటం చాలా ఉత్తమం.
సో ఇన్ కేసు రాజకీయాల్లోకి వస్తే ఆమె ఏ పార్టీ తరఫున నుంచి లోక్సభకు పోటీ చేసేటువంటి అవకాశం ఉందనేది నెక్స్ట్ క్వశ్చన్.
అలాగని ప్రజలంతా ఆశిస్తున్నారు.
సో ఏ పార్టీ ప్రస్తుతం, ఏ పార్టీ ఆమెకు అందుబాటులో ఉంది, లేదంటే ఏ పార్టీ ఆమె కావాలనుకుంటుంది క్వశ్చన్ డెఫినెట్గా అది బీఆర్ఎస్ పార్టీ.
కాబట్టి ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. దాంతోపాటు ఆ పక్కనున్న ఐకాన్ బెల్ నొక్కితే మీకు వెంటనే ఈ వీడియో మీ చెంత చేరుతుంది.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఆమె సుదీర్ఘకాలం పాటు పనిచేశారు.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you, bye.
plus BRS Party చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆమె భాగస్వామి.
Me N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine.
అది కూడా నేను గర్వంగా.